Hi guys, welcome to my channel Revathi vlog. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మేమైతే భావన ఋషి స్వామివారి కళ్యాణానికి అయితే వెళ్తున్నాము మా ఊరు. సో దానికి సంబంధించిన వీడియో అయితే ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో చివరి దాకా అయితే చూడండి. కళ్యాణం వ్లాగ్ కూడా ముందు ముందు వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మా హరి అయితే గొడవ గొడవ చేస్తుంది. మరి కళ్యాణానికి వెళ్తున్నాము మేము. జర్నీ అయితే నేను చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కళ్యాణం కూడా వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయండి మరి వీడియో.
సైడ్ కూడా చూడు వీడియో. మేఘాలన్నీ కిందకి ఫ్లాట్ అయింది కదా కదా. అటు సైడ్ చూడు మా అమ్మ, అటు సైడ్ చూపించు. మేఘాలు కిందకి ఫ్లాట్ అయింది. వెనక్కి చూడండి ఒకసారి. నాకు దెబ్బ ఎప్పుడైనా బతిలాడావా?
ఇప్పుడే కొట్టుకోవటం అయిపోయింది, ఏడవటం అయిపోయింది.
చూడు, కనీసం
లారీ వస్తుంది.
మార్నింగ్ మమ్మీ నన్ను తిట్టాడు, కనీసం సారీ చెప్పలేదు.
చెప్పడు.
అయిపోయింది, దిగుదాం. నెక్స్ట్ బస్సులో మన ఇద్దరే కూర్చున్నాం.
నాకు తిట్టుదోస్తే కానీ హరి తల మీద నా తల మీద ఒకటి ఇస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది.
అవన్నీ ఏం చేస్తారా?
బాగుంది.
ఏయ్ విష్ణు, హరి, హరి బేట చూడండి ఎంత కష్టపడి తింటుందో పాపం.
మేము ఊరికి వెళ్ళిన తర్వాత మేము ఊరికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను అనమాట. ఈసారి అయితే ఊరు మొత్తం వీడియో చేసి చూపిస్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు ఊరికి. సో అందుకనే మమ్మీ కూడా వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. టైం ఎంత అయింది అనుకున్నారు? మేము ఎన్నింటికి లేచాము? మూడింటికి లెగిస్తాం. ఇప్పుడు ఎంత అయింది? ఎయిట్ థర్టీ వన్ అయింది.
ఇది పెద్ద మీరు పట్టుకులు అయింది కదా. సో గాయస్ లాస్ట్ మినిట్లో నేను కూడా వచ్చేసాను అనమాట. ఎంత అనుకున్నారు చిన్ని? అజుడు ఇక్కడ
ఏంటి?
ఏమో సరే చెప్పు.
సారీ.
ఎవరు?
నానమ్మ నానమ్మ
ఆ.
అదిగో ఆ నానమ్మ సేమ్ చీర కట్టింది, ఈ నానమ్మ సేమ్.
ఎప్పుడు పోయినసారియా? కాదుగా.
ఆహా,
నిన్న వచ్చింది వాళ్ళు.
ఇలా ఇద్దరు సేమ్ సేమ్ వేసుకుంటారు.
మూడైతే రావచ్చు, మూడైతే రావచ్చు.
ఉమ్? ఉమ్.
ఇప్పటి నుంచి సందడి మొదలైద్ది అనమాట.
నిన్ననే అయినట్టు
సో
చెప్పు ఎక్కడికి వచ్చావు?
సో నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది పెద్ద నాయనమ్మ, ఇది చిన్న నాయనమ్మ.
ఆ.
ఇద్దరు సేమ్ శారీ కట్టి వంటలు చేస్తున్నారు.
ఏం రావాలి?
నిన్న మళ్ళీ బియ్యం ఇచ్చి వచ్చిందా? బియ్యం
నిన్న బియ్యం ఇచ్చావా?
బియ్యమ్మ
దేవుడికే అప్పుడు పోతివే నువ్వు.
ఆహా, ఏమో మనకు అలా
నా నీ నీ నానమ్మ నువ్వు పోతివి ఫస్ట్ సారి బియ్యం తీసుకొని కొబ్బరికాయ కొట్టలేదా వచ్చిందా?
ఫస్ట్ సారి. ఆహా, బియ్యం తీసుకో, కొబ్బరికాయ తీసుకో పోలా మనం ఒకసారి.
వేడిగా
బియ్యం తీసుకొని వెళ్ళా అంటగా పోయినాడు.
ఏమో నాకు
పోయినాడు కాదులే, పోయినాడు.
ఆ?
గుర్తులేదు.
ఒకసారి
పో, స్నానం చేయి బొమ్మాయి.
సరే, స్నానాలు
ఇంకా నీళ్ళు
ఇయ్యే
చేయండి.
పెట్టలేదు.
చీరలు కట్టుకొని పోలేదు బాయ్, ఇయ్యే చీరలు కట్టుకొని పోలా.
ఏరా
ఎక్కడొచ్చాడు?
ఉందిరా, ఎక్కడే ఉందిరా.
ఏమై అంజిబాబు గారు మొత్తానికి చెప్పు ఏంది కదా ఇవాళ?
చెప్పండి మేడం గారు. నాకేం తెలుసు కదేంది ఇవాళ భావనాఋషి స్వామి వారి కళ్యాణం, మీరందరూ చూసి తరించండి.
ఇవాళ ఏంది? ప్రతి ఏడు చేస్తారు. హరి ఆగరి.
ప్రతి ఏడు కళ్యాణం చేస్తారు. మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే స్వామివారికి మొక్కుకుంటే తీరుతాయి.
నువ్వు మొక్కున్నావు కదా
మొక్కున్నాం.
టవల్
హరి, తీసు
ఏ
చెప్పు బావా, ఏం మొక్కున్నావు, ఎంత ఇస్తున్నావు
కనబడట్లేదు.
గుడ్డు మొక్కున్నాడు.
చెప్పు.
ఆయన చెప్పరు,
సరే ఎంత ఇస్తున్నావు చెప్పు.
అవి కూడా చెప్పరు.
సరే నేను చెప్తాలేండి వీడియోలో.
ఇదిగో హరి,
అమ్మా స్నానానికి వెళ్ళండి అమ్మా ఇప్పుడు.
టవల్ తీసుకోవడం కూడా రాదు, ఊరికి అరవమంటే అరుస్తుంది బర్రెలాగా.
హరి బస్సులో కూడా దరిద్రంగా వచ్చింది హరిని. స్టిక్ తీసుకు అవసరం నాకు ఏం
లేకపోతే అక్కడ సగం ఉంచురా. ఏ వేడిగా ఉంది చాలా. నువ్వెప్పుడు వచ్చినావు? కొత్తదాని వచ్చినావా?
హరి
రాలేదా నాన్న?
ఏ పోవే అమ్మ, నీకు ఒక దండం, నీ గ్రీన్ వేసుకో ఒక దండం.
మొగ్గాలు ఫోటోలు చేస్తారంట, అందుకే రాలా. ఎప్పుడు వస్తారో తెలవదు.
అప్పుడు వస్తా పిలకలి
పండగ పండగ లేక ఐదో తారీఖు వస్తామన్నారట.
అది పెట్టు, ఒకసారి పెట్టు,
మళ్ళీ
ఇట్రా ఇటీ.
పైన పెట్టు.
ఇప్పుడు తలకు పోసుకోవాలంటావా?
మరి దేవుడి కాడికి పోవా? ఫస్ట్ బాగా మొక్కలు
ఏం కూర చేస్తున్నారు ఇంతకీ?
పప్పు చారు, వంకాయ ఫ్రై.
అవునైతే
చెప్పు.
Hello hello guys, welcome back to my channel, mummy channel Revathi vlogs.
Light వెలుగుతుందా?
ఎలాగట్లే.
చెప్పు.
సో ఈరోజు మా ఊరికి వచ్చామన్నమాట, మాసారంకి, నానమ్మోళ్ళ ఇంటికి. ఇదిగోండి ఇక్కడ మా నాన్న రెడీ అయ్యి. ఆడికి నాన్న, ఆడికి నాన్న అసలే. అయితే భావన ఋషి స్వామి వారి కళ్యాణం ఈరోజు, అందుకే మేము వచ్చాము. ఈరోజు రేపు జరుగుతుంది అనమాట. రేపు భోజనాలు, ఈరోజు కళ్యాణం. సో ఈ కళ్యాణాన్ని చూసి అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ స్కూల్ కూడా మిస్ అయ్యాను. ఇక్కడ నుంచి చూపిస్తాను దేవుడి కళ్యాణం ఎలా ఉండిద్ది, ఊరంతా చూపిస్తాను, ఓకేనా? Wait wait for that. Okay, bye bye. ఇప్పుడైతే ఇంట్లో జరుగుతుంది అనమాట, వేడి నీళ్ళు కాగబెట్టడం. మా హరి స్నానం చేస్తుంది. ఆమె వచ్చిన తర్వాత మిగతా కట్ చేసుకుంటా, ఓకేనా? Bye bye.
So guys, video చూశారు కదా చివరి దాకా. సో ఇప్పుడైతే మా విష్ణుహరి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను.